జార్ఖండ్లో ఒక అద్భుతం జరిగింది. ఓ ఏనుగు రైల్వే ట్రాక్పై ప్రసవ వేదన పడుతుంది. అటుగా వెళ్తున్న స్థానికులు రైలు వస్తుండటాన్ని గమనించారు. వెంటనే దాన్ని ఆపేశారు. 2 గంటలు ట్రాక్ పైనే రైలు నిలిచిపోయింది. గజరాజు తన బిడ్డకు జన్మనిచ్చి ఎంతో సంతోషంగా బిడ్డతో కలిసి అడవిలోకి వెళ్ళిపోయింది.
కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ ఆసక్తికర వీడియోను పంచుకున్నారు. ఓ ఏనుగు ప్రసవిస్తున్న సమయంలో రైలు దాదాపు 2 గంటల పాటు నిలిచిపోయినట్లు తెలిపారు. కేంద్ర మంత్రి షేర్ చేసిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. హృదయాన్ని హత్తుకునేలా ఉన్న వీడియోపై నెటిజన్లు పాజిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఈరోజు మంచి వార్తను చూసాం సార్, షేర్ చేసినందుకు ధన్యవాదాలు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. జార్ఖండ్లో ఏం జరిగిందంటే, ఓ ఏనుగు రైల్వే ట్రాక్పై ప్రసవ వేదన పడుతోంది. అదే సమయంలో అటుగా వెళ్తున్న స్థానికులు రైలు వస్తుండటాన్ని గమనించి వెంటనే ఆ రైలును నిలిపివేశారు. దాదాపు 2 గంటల పాటు ట్రాక్పైనే రైలు నిలిచిపోయింది. తర్వాత కాసేపటికి గజరాజు తన బిడ్డకు జన్మనిచ్చి ఎంతో సంతోషంగా బిడ్డతో కలిసి అడవిలోకి వెళ్లిపోయింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను కేంద్ర మంత్రి ఎక్స్లో షేర్ చేశారు. ఏనుగు ప్రసవానికి సాయపడిన వారి సున్నితత్వానికి జార్ఖండ్ అటవీ అధికారులను మంత్రి ప్రత్యేకంగా ప్రశంసించారు.